వంకాయ రోటి పచ్చడి ఒకసారి ఇలా చేసి చూడండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. నేను పావు కిలో వంకాయలను తీసుకున్నాను. వీటిని కట్ చేసేసి ఉప్పు నీటిలో వేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వంకాయ ముక్కలు కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ కలబెడుతూ ఉండాలండి. ఇవి బాగా మగ్గిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో ఒక స్పూన్ ఆయిల్ వేసేసాను. 2 టమాటాలను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మన కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి. కాయలు కాయలు వేశారంటే చిటపటలాడి మన మొహం మీద పడుతూ ఉంటాయి అన్నమాట ఆ చిటికలు. అందువల్ల నేనైతే కట్ చేసి వేసుకున్నాను. దీని మీద కూడా మూత పెట్టేసి ఈ టమాటాలు పచ్చిమిర్చి బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, 4-5 అయితే నేను మెంతులు వేసుకున్నాను. 5-6 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి 2 మినిట్స్ మగ్గిన తర్వాత మన పులుపుకు తగినట్టుగా చింతపండు కూడా వేసేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇవి తీసేసుకొని రోట్లో ముందుగా పచ్చిమిర్చి ఈ టమాటాలు మగ్గినవి ఉన్నాయి కదా, ఇవి రోట్లో వేసేసి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే చూసి వేసుకోండి. మనం వంకాయ ముక్కల్లో వేసుకున్నాం కదా సాల్ట్ వేసేసి ఇవి మెత్తగా దంచేసుకోవాలి. ఇవి మెత్తగా దంచిన తర్వాత మనం వంకాయ ముక్కలు కూడా వేసేసి దంచుకోవాలి. ఈ పచ్చడి బాగా టేస్ట్ రావాలంటే ఒక ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం దంచేసుకొని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అక్కడక్కడ మనము అన్నం తినేటప్పుడు ఉల్లిపాయ తగులుతూ టేస్ట్ చాలా బాగుందండి. ఈ పచ్చడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ముఖ్యంగా అయితే రాగి సంగట్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.